ఆశా వర్కర్లపై పోలీసుల జులుం! ఆశా వర్కర్లపై పోలీసుల జులుం! ఆశా వర్కర్లపై పోలీసుల జులుం! ఆశా వర్కర్లపై పోలీసుల లాఠీచార్జి! ఆశా వర్కర్లపై దురుసుగా మాట్లాడిన పోలీసుల వెంటనే
తీసివేయాలి.
ఆశా వర్కర్లు కొట్టిన లేడీస్ పోలీస్ వెంటనే! ఆశా వర్కర్ పై దాడి చేసిన లేడీ పోలీస్ వెంటనే
సస్పెండ్ చేయాలన్నారు.
ఆశా వర్కర్లు కొట్టిన లేడీ
ఏ ఎమ్మెల్యే రాలే, ఏ ఎంపీలు రాలేదు సార్. ఆ రోజు ఆశా వర్కర్ పోలీసు వాళ్ళే పనిచేసిర్రు. ఇవాళ పబ్లిక్ దేశం అంతా ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారంటే ఆశా పోలీసు వాళ్ళే తెలుసా. ఇట్లా ఆశా వర్కరు ఇంట్లో సంసారం చేసే భార్య కూడా ఆ కేసు దగ్గరకు వచ్చి ఇట్లా మందులు ఇవ్వాలి. ఆశా వర్కర్ పని చేసింది, ఆశా వర్కర్ టాబ్లెట్ ఇచ్చింది. ఇప్పటికీ ఆశా ప్రతిదీ 24 అవర్స్ ఆశా డ్యూటీ చేస్తుంది. ఆశా వర్కర్ మందు బీపీ షుగర్ టాబ్లెట్ ఇస్తుంది, డెలివరీకి తీసుకుపోతుంది, ప్రతి పని చేస్తుంది 24 అవర్స్. ఒక్క డెలివరీ కేసు పోయినామంటే 2 రోజులు 3 రోజులు 4 రోజులు మేము అక్కడనే ఉంటున్నాం సార్. పనికి పోతే వీడియో తీస్తావు నువ్వు, చెప్పు. టాబ్లెట్ తీసుకొని పోతే వీడియో తీస్తావు కదా, ఇప్పుడు పెట్టు, స్టేటస్ పెట్టు. ఆశాలకు 18,000 జీతం ఇస్తున్నారు రేవంత్. అందుకే మేము మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం అడగడానికి వచ్చినాం. అడగడానికి మేము లెటర్ ఇవ్వడానికి వచ్చినాం, ధర్నాలు రాలే. దీన్ని ధర్నా కింద ముంచింది మీరు. మీరు పోలీసు వాళ్ళ దౌర్జన్యంగా మమ్మల్ని లాగడం వల్ల ఇది ఇంత పెద్ద గొడవ అయింది, ఇంత పెద్ద ఇష్యూ అయింది. మేము ధర్నాకు రాలే, మేనిఫెస్టోలో పెట్టిన పద్ధతి ప్రకారం అడగడానికి వచ్చాం. రేవంత్ సార్ మీరు ఎక్కడున్నా సరే 18,000 వేతనం ఫిక్స్డ్ జీతం ఎట్లా చేస్తున్నారు ఆ విధానం ఫిక్స్డ్ జీతం చెయ్యాలి. మా భద్రత కల్పించాలి, మాకు ఉద్యోగ భద్రత గవర్నమెంట్ వాళ్ళకి ఎలా ఉందో ఆ విధంగా మాకు మేనిఫెస్టోలో పెట్టినట్టు భద్రత ఇచ్చేంత వరకు ఆశ ఆగదు, ఆశల పోరాటం కూడా ఆగదు. సార్ రేవంత్ సార్, మీరు అనుకుంటుండొచ్చు ఈ రోజు కమిషనర్ ఆఫీస్కి వచ్చినాం, మేము చెప్పకుండా నీ ఇంటినే ముట్టడి చేస్తాం అనుకుంటుండొచ్చు. మేము ఇంకా ఏమనుకున్నాం, మాలో మానవత్వం ఉండి మంచితనంగా మేము లెటర్ ఇవ్వడానికి వచ్చినాం సార్. మేము ఆశాలం తలుచుకుంటే మీ ఇల్లు కంపల్సరీ ముట్టడి చేస్తాం.